నమస్తే అండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. పక్కన గంట గుర్తు, కిందల వాక్య పెట్టే బొటనవేలు గుర్తు. మరి ఉగాది పర్వదినం ముగించుకొని చిత్రగుప్తుపై యూట్యూబ్ ఛానల్పై జరిగిన దాడిని ఖండిస్తూ మొన్ననే మా మిత్రుడు, అంటే సరదాగా మనం అంతా ఏమనుకుంటాం, మిత్ర బృందాలను, బంధువుల కొన్ని పేర్లు పెట్టుకుంటాం, నిక్నేములు, ఒక హాస్యానికి పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. అనుకోకుండా మా మిత్రుడు నన్ను, ఒరే చిత్రగుప్త ఇటు రారా అన్నాడు. అరే ఏందో నా పేరు చిత్రగుప్త పెట్టావని అడిగాను. అరే చిత్రగుప్త ఛానల్ ఉంది కదా, దానికి అనుసంధానంగా నువ్వు కూడా చిత్రగుప్తులాగా తయారయ్యావు కదా, అందుకే నేను చిత్రగుప్త అని పిలిచాను అన్నాడు. దాన్ని ఎందుకో ఏమో నేను దాన్ని సమర్థించుకుంటూ ఆ పేరును నా అంతకు నేను తీసుకోవడం జరిగింది. అలాగే పిలవమని కూడా చెప్పడం జరిగింది. మరి ఉగాది మొదటి రోజు నుంచి ఇంకా మీకు నిరంతరం వీలైనంత వరకు, ఇప్పటి వరకు నేను దేశం కోసం ధర్మం కోసం 100 రూపాయలలో అంటే 100 నిమిషాలలో 5 నిమిషాలు మాత్రమే కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఇంకొక 5 + 5 10, 20 నిమిషాలను ఏ గమ్మున సరాసరి 20 నిమిషాలను అంటే 5 నిమిషాల నుంచి ఆ 100 నిమిషాలు 25 నిమిషాల వరకు ఎగబాకాలని నిశ్చయం తీసుకున్నాను. నేను 10 10 నెమ్మదిగా వెళ్ళాలనుకున్నాను. ఈరోజు చిత్రగుప్తుపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ మానసిక వేదన చెంది, మనస్తాపం చెంది ఏకంగా 20 నిమిషాలు నా ధర్మం కోసం, నా దేశం కోసం, సనాతన ధర్మం కోసం కష్టపడే వాళ్ళకు సంరక్షణగా నా వంతు సోషల్ మీడియా వేదికగా పోరాటం సలపాలని మరి నేను రేపు ఉగాది నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఉగాది నుంచి నెమ్మది నెమ్మదిగా వీడియోలు వస్తాయి. ఉగాది నుంచి ఏదో ఒక మహానుభావుని కలిసి మీకు వీడియో అందించాలనుకున్నా, మరి అన్నిటికి మించి ఉగాది నాడు నేను కొండారెడ్డిపల్లి గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర నాటకాన్ని చిత్రీకరించి ఆ కళాకారుల ఆశీర్వాదంతో, ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదంతో అదే రోజు మరొక వీడియో మీకు అందించే ప్రయత్నం కూడా చేస్తాను. మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు విధి విధానం కూడా మీకు ప్రకటించే ప్రయత్నం చేస్తాను. ఏంటి ఏడుకొండలు ఎందుకు ఇంత ధైర్య సాహసాలు చేస్తున్నావని మీరు అడగొచ్చు. నా బలం, నా ధనం, నా మనోధైర్యం, నా వెనకల నా కాషాయం మాత్రమే. దానికి తోడు ఈరోజే గత కొద్ది రోజుల క్రితము ఒక ఆర్మీ జవాన్, ఈ విషయం చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఒక ఆర్మీ జవాన్ నన్ను ఎక్కడో చూసి నా నెంబర్ సేకరించి నాకు స్వయంగా ఫోను చేసి నా లోపల మనోధైర్యాన్ని నింపి నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించి, మరి కష్టాలు అందరికీ ఉంటాయి, కష్టాల కడలితో కూడుకున్న జీవితము, ఆ కష్టాలకు భయపడి వెనకడుగు వేస్తే మనం అక్కడే నిలిచిపోతాము. లే, లేచిరా, తిరుగుదాము, తిరగాలి, నువ్వు ఇంకా వెళ్ళాలి అని నాకు ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చిన ఆర్మీ సైనికుని కూడా మరి వందనాలు సమర్పించుకుంటూ ఉన్నాను. త్వరలో ఆ ఆర్మీ జవాన్ని కూడా కలిసే ప్రయత్నం, మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఇక ఉగాది నుంచి సమరానికి సై అంటున్న ఏడుకొండలు, హిందుత్వం పైన బురద జల్లే వారికి పన్నీరుతో స్వాగతం పలుకుతుంది మన ఊరు మన ముచ్చట్లు. హిందుత్వం పైన కసి నూరిపోసే వాళ్లకు కాషాయం కండువ కప్పి సనాతన ధర్మంలోకి ఆహ్వానం పలుకుతుంది ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్. హిందుత్వంని దూషించే సన్మార్గులకు మరి సన్మార్గ జ్ఞానబోధ కలిగించి సనాతనంలోకి స్వాగతం పలుకుతుంది ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్. హిందుత్వం పైన పడి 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 ఏడ్చే పరమ పుణ్యాత్ములకు మరి ఆ హైందవ సమాజం యొక్క జ్ఞానబోధ వివరించి వారిని కూడా నా ధర్మంలోకి స్వాగతం పలుకుతుంది ఎందరో మహానుభావుల యూట్యూబ్ ఛానల్. కావున తక్షణమే నేను ఉగాది నుంచే మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఆశీర్వదించండి, కింద వాకిల పిల్లల సమాచారం అందించండి, గంట గుర్తు నొక్కండి, ఇష్టపడడం మర్చిపోకండి, 10 మందికి వీడియోలు పంచండి. జై శ్రీరామ్, జై సనాతన్, జై జై సనాతన్.